Friends, welcome back to our channel misheethavlogs. అందరికీ హ్యాపీ భోగి. సో మేమైతే ఈసారి ఊరైతే వెళ్ళలేకపోయినాము. నెక్స్ట్ ఇయర్ అయితే. రోజు వచ్చేసి మార్నింగే లేసేసి మా వారు ఫ్రెష్ అయిపోయి పూలు అన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా సో పూజ అయితే చేసేసాను. నేను ఫస్ట్ టైం చూసినది ఏంటంటే మసాలా వంకాయ, నువ్వులు చేసిన రొట్టెలు అయితే చేస్తారు. సో ఎందుకు చేస్తారు ఏంటనేది కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. సో ఇప్పుడైతే కూడా తెలియదు నాకు. ఇదిగోండి ఇవి తెచ్చిండు. ఇవేంటో వగరు ఉంది, బాగా బాగాలేదు, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది, కొంచెం వగరుంది. యాపిలే అనుకుంటా.
నేను కూర్చోలేదు దీని మీద. ఇది మీద కూర్చో, మీ అన్న లేచిండు.
చీరల కోసం యుద్ధం.
నీ చైర్ నీకుందే, కూర్చో.
ఇది నీకే తీసుకో.
చూడండి.
హ్యాపీ భోగి ఫ్రెండ్స్ చెప్పు. మంచి చెప్ప.
హ్యాపీ భోగి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను వీడియోలో లేను, నాకు చాలా వయసుగా ఉంది. నేను
ఓవర్ యాక్షన్. హ్యాపీ భోగి చెప్పు, హ్యాపీ భోగి చెప్పు.
Happy Bhogi friends.
So ఇప్పుడు వచ్చేసి మా ఆయన పతంగులు ఎగరేస్తుంది, పైన ఏం చేస్తున్నాడు చూద్దాం.
వచ్చే కొంచెం నీళ్ళు తీసుకురావచ్చు కదా.
ఏం చేస్తున్నావే నువ్వేం చేస్తున్నావే?
గాలి లేదు, ఏడ ఎరుగుతున్నాయా?
అయితే ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చొని? పట్టుకో పట్టుకో పాప, చూపి.
ఇంకా ఉన్నాయి, ఇంకా.
మంచిగా పట్టుకో. కైట్ ఎట్లా పట్టుకుంటారు? ప్రాపర్గా పట్టుకోరాదు.
మళ్ళీ ఇంకో.
అయితే
అరే మంచి
అస్సలు మార్నింగ్ లేవమంటే లేవడు. కైట్స్ ఎగరేయడానికి మార్నింగే లేచిండు చూడండి. పండగ అంటే అసలు మార్నింగ్ లేవరు.
పేపర్ ఇది మెల్ల చినిగిపోతాయి.
చూసినావే కదా.
50 అంట. ఉల్టా పట్టుకున్నావు.
మిషిత అనుకుని మిషిత మీద అన్ని.
సంక్రాంతికి స్వీట్ చేసుకుంటాం కదా, సో అందుకనేసి నెయ్యి అయితే రెడీ చేస్తున్నాను. స్వీట్ అంటే నెయ్యి కంపల్సరీ ఉండాలి, సో చాలా బాగుంటుంది కాబట్టి.
నెయ్యి అయితే రెడీ అయిపోయింది చూసారు. సో నెయ్యి అయితే రెడీ చేసేసాను ఇదిగోండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. సో ఈ టైంలో అయితే నెయ్యి కూడా రెడీ చేశాను. సో ఇంకా సామాన్లు అయితే కొన్ని ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేశాను. కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి కూడా కడిగేసి ఇంకా పడుకుంటాను. ఇప్పుడే నీళ్ళు కూడా వచ్చినాయి తాగడానికి పట్టుకున్నాము. సో ఇదన్నమాట. మార్నింగ్ ఎప్పుడో 5కో 6కో లేచి వర్క్ స్టార్ట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 12:30 అట్లా అవుతుంది అనమాట. సో చూడండి, పడుకోమంటే అస్సలు పడుకుంటలేరు, ఇంకా అట్లనే ఉన్నారనమాట. సో పిల్లలు కూడా అట్లనే ఉన్నారు. సో ఇదనమాట మా భోగి రోజు వ్లాగ్. సో ఈ చిన్న వ్లాగ్, రేపు కూడా పండగ.
రేపు కూడా పండగ.
మరి పనుకొని త్వరగా లేచి స్నానం చేసి రెడీ అవ్వాలి నీట్గా. పడుకోప.
ఈరోజు ఎల్లి లేచిన, నీకన్నా ముందే లేచిన.
ఇంకా టీవీ చూస్తుర్రు, అస్సలు పడుకుంటలేరు. సో ఇదన్నమాట మా భోగి రోజు వ్లాగ్. ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. Please support me. Thanks for watching. Bye bye.